హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ good morning. Welcome to Sailaja Sri vlogs. అందరికీ హ్యాపీ సండే. ఇంకా ఈ రోజు అయితే సండే రోజు అయితే ఇంతకుముందు వీడియోలో అయితే నేను బోండాలు అయితే చేసినా కదా, నాకు బోండాలు అయితే రౌండ్గా వస్తలేవని అప్పుడప్పుడు బోండాల మీద పడ్డనా అవి రౌండ్గా నేర్చుకోవాలని ఇగో ట్రై చేస్తున్నా. అంత అయితే రావట్లేదు, అయినా సరే అనేసి చేస్తున్నా. టేస్ట్ అయితే మంచిగా అవుతున్నాయి కానీ షేప్ అయితే రావట్లేదు. సరే ఒక 2-3 సార్లు వేస్తే వస్తుందేమో అని చూసినా, ఇది రెండోసారి నేను ట్రై చేయడం, మూడోసారికి పక్కా రావాలనేసి అనుకుంటున్నా. ఇది కూడా ఇదిగోండి మీకైతే లాస్ట్ వాయిలో అయితే చూపిస్తున్నాను. నా బాల్స్ ఎంత బాగా వచ్చినాయి చూడండి ఫ్రెండ్స్. ఇంకా నేనైతే ఈరోజు మీకు ఒక ఈజీ చట్నీ చూపిస్తున్నా. ఎప్పుడైనా మనకు వేయించే టైం లేనప్పుడు తొందర తొందరగా కావాలి అనుకున్నప్పుడు ఇలా చేస్తే టేస్ట్గా ఉంటుంది, తొందరగా అవుతుంది. నేను కూడా మా వాళ్ళకి ఇది రుచి చూపిద్దామని చేస్తున్నా. అంటే నేను చాలాసార్లు చేసిన ఇట్లా, ఎప్పుడు చేస్తా ఇట్లా చట్నీ అంటే ఈవినింగ్ టైంలో నాకు స్టిచ్చింగ్ వర్క్ ఎక్కువ ఉంటుంది కదా, పిల్లలకు నిన్నటిది దోశ పిండి ఇడ్లీ పిండి ఉంటే చేస్తా కదా, ఆవిడ మళ్ళీ వేయించడం పోపు అవన్నీ ఎక్కువ టైం పడకుండా ఇట్లా చేస్తా అనమాట. అట్లా ఈజీగా చూసేద్దాం రండి. మరి పచ్చివే పచ్చిమిరపకాయలు, పుట్నాలు, పచ్చి కొబ్బరి, పచ్చి కొత్తిమీర. అయితే చూడండి మనకు స్పైసీకి తగ్గట్టుగా పచ్చిమిర్చి వేసుకోవాలి. నాకు తెలిసి అయితే ఈ పచ్చిమిరపకాయలు మా స్పైసీకి సరిపోవు, మధ్యలో టేస్ట్ చూసి మళ్ళీ వేసేస్తా. అన్ని పచ్చివే చూస్తారు కదా, ఒక్కటి కూడా వేయించలేదు. పచ్చి కొబ్బరి ముక్కలు కడిగి పచ్చిమిరపకాయలు కడిగి ఇక పుట్నాలు అయితే అలాగే వేసేసిన. వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. నా దగ్గర అయితే ఇప్పుడు వెల్లుల్లి రెబ్బలు లేవు. వెల్లుల్లి ఇష్టం ఉన్న వాళ్ళు వెల్లుల్లి, లేదంటే అల్లం అనుకున్న వాళ్ళు అల్లం. సాల్ట్ వేసేసుకొని వాటర్ వేసేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడైతే ఒక రౌండ్ వేసుకున్నాక కొంచెం వాటర్ వేసేసి మళ్ళీ మిక్సీ పట్టేసుకోవాలి. ఇంకా దీన్ని మరీ మెత్తగా చేసుకోవద్దు. ఇదిగోండి మంచిగా ఇట్లా మిక్సీ పట్టేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ కొత్తిమీర వేసేసుకొని ఒక 2 రౌండ్లు తిప్పుకోవాలి. ఎందుకంటే మనకు కొత్తిమీర అనేది కొంచెం కనిపిస్తూ ఉండాలి, మెత్తగా పట్టేసామనుకో కనిపించదు. ఇదిగోండి చట్నీ రెడీ అయిపోయింది. దీంట్లో ఇష్టం ఉంటే పోపు పెట్టుకోవచ్చు, కానీ ఇది పోపు లేకపోతేనే ఈ టేస్ట్ అలా ఉంటుంది మనకు పచ్చి వాటితోనే. దోశకైతే ఇంకా మనం వాటర్ వేసుకోవాల్సిన అవసరం లేదు. ఇంక ఈ చట్నీ దోశకైతే అస్సలు వాటర్ వేసుకోవద్దు. ఇలా కొత్తిమీర కనిపించేటట్టు కొంచెం ఇడ్లీకి బోండాకైతే కొంచెం వాటర్ వేసుకుంటే కొంచెం కలుపుకోవడానికి వస్తుంది. అందుకే ఇదిగో నేనైతే లైట్గా వాటర్ వేసేసిన. ఇంతే, మనకు టైం లేనప్పుడు అప్పటికప్పుడు తొందర తొందరగా ఇట్లా వేసి మిక్సీ తిప్పేసుకుంటే అయిపోతుంది. చాలా టేస్ట్ ఉంటుంది. ఇట్లా కూడా ట్రై చేసుకోండి. ఇదిగోండి ఇంకా బోండాలు అయితే చూడండి ఫ్రెండ్స్, నా బోండాలు రౌండ్గా రాకపోయినా కానీ రౌండ్ షేప్ రావట్లేదు, కానీ ఇగో లోపల అయితే ఎంత మంచిగా ఉడుకుతున్నాయో సాఫ్ట్గా. ఇది జీలకర్ర, ఇది తింటే కూడా చాలా సాఫ్ట్గా ఉంది. ఇక ఇవి రౌండ్గా రాలేవు అనేసి అయితే రెసిపీ నేను చూపించలేదు, కానీ మస్తు టేస్ట్ ఉంది ఫ్రెండ్స్. నేనైతే ఫస్ట్ పెట్టేసుకున్నా, మా వాళ్ళు ఇంకా ఫ్రెష్ అవుతున్నారు, నాకైతే ఆకలి వేస్తుంది, అందుకే నేను పెట్టేసుకున్నాను. చూడండి బాగుంది, ట్రై చేసుకోండి మీరు కూడా.
Hello friends, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. సో ఈ రోజు నేనైతే వ్లాగ్లో కనిపించలేదు, ఎందుకంటే నాకైతే ప్రాజెక్ట్స్ అయితే చాలా ఇచ్చారు. సో నేను ప్రాజెక్ట్ చేసుకుంటే కూర్చున్నాను, అందుకే నేనైతే ఇలా వ్లాగ్ అయితే స్టార్ట్ చేయలేను. సో ఇప్పుడైతే నాకు ప్రాజెక్ట్ అయిపోయింది, ఇంకా చేసేది ఉన్నాయి. సో ఇప్పుడు నాకైతే ఆకలి అవుతుంది. మా మమ్మీ ఏం చేస్తుందని అడగనిక నేను లేచినాను, అలానే వ్లాగ్ తీద్దామని చూస్తాను. ఇప్పుడైతే ఇగో మా మమ్మీని చూడండి, గోంగూర బిర్యానీ చేస్తుంది స్పెషల్. ఈరోజు నేను చేయమన్నాను, లేదంటే ఆనంకాయ కూర చేసి జొన్న రొట్టెనే పెడుతుండే ఎప్పట్లా. ఇక సండే తినడం ఉండదు.
సండే
స్పెషల్ గోంగూర బిర్యానీ.
బిర్యానీ చికెన్ చేస్తా సండే.
గోంగూర పులావ్.
ఈ బన్నీయాడు ఈరోజు కూలర్ క్లీన్ చేస్తున్నాడు, మా డాడీ బన్నీయాడు. సో ఫ్రెండ్స్, వీడైతే ఇక్కడ కూలర్ అయితే మేము క్లీన్ చేస్తున్నాం. సమ్మర్ అయితే అయిపోయింది. ఈ మీ కూలర్ అయితే కూడా చింత చెత్త అయితే ఉంది. కూలర్ మొత్తం 1 మంత్ 2 మంత్స్ అయితే ఇంట్లోనే ఉంటుంది.
ఇవ్వ కాదు, దీన్ని పంపాలి. ఇప్పుడు పంపి వైపర్ కొట్టాలి. వైపర్ కొట్టి
అని
వీడిది.
నాన్న
ఏ నల్ల ఉందా? వంపు పడి ఉన్నాయి.
నీళ్ళైతే పంపేస్తున్నాం మొత్తం.
రోజు ఈట పెట్టుకోవాలి.
అవునా?
నేను నీళ్ళు అయితే పడ్డాయి. ఇప్పుడైతే మొత్తం ఖాళీ అయిపోయింది.
ఏ వైపర్ వైపర్ తీసుకొచ్చి కొట్టేద్దాం.
కర్రే ఇల్లు కర్రే కాకి
సేమ్ పరిశ్రమ భాష తెలుసా? నీతో కొట్టేసి నువ్వు పాత పట్టు కొంచెం కొట్టేసా సార్.
బన్నీ వాడు వచ్చి వైపర్ కొడుతుండు.
ఏదో ఒక బట్ట పాతది
చల్
నువ్వు రేపో నాకెందుకు చెప్తున్నావు?
ఏ చేయను నేను.
ఏం పని చేయడు ఇవాడు, అన్నీ నాకే తెమ్మంటాడు.
ఎడదా నాన్న ఇప్పుడు ఏడు
ఏది పాత పట్టు కూలర్ మీద
బన్నీ వాడు అయితే తుడుస్తున్నాడు, ఎట్లా కూడా చాలా అని ఆలోచిస్తున్నాడు. తోడురా
అన్నీ ఇక్కడ సాపు ఉంది కదా.
తోడు, వాళ్ళు గట్టి పెట్టి తోడు,
ముందు
అయ్యా, ఇది మొత్తం మోదు, ఇది పోదు, అట్లా మొత్తం పోదు.
పోదు అది.
చెత్త ఉంది, చెత్త బయటికి తీస్తుంది.
బజ్జీలు కావాలి.
నీళ్ళు ఉండదు, నీళ్ళు ఉంటే దోమలు వస్తాయి.
అదే
మెయిన్ అదే. ఇక చేతిలో పెట్టుకుని అలా పెట్టరా. ప్రసాదం ప్రసాదం
పడేసిపో.
ఎట్లా అన్నీ తిన ప్రసాద్.
ప్రసాదం.
బన్నీ వాడు పని చేస్తున్నాడు ఫస్ట్ టైం ఇంట్లో. లేదంటే టీ పట్టుకొని అరే అమ్మ కాలు గుంజుతుంది, కడుపు నొస్తుంది అందుకు.
ఈరోజు అయితే నేను గోంగూరతో పలావ్ అయితే చేస్తున్నా. అప్పటికప్పుడు ఈజీగా అయిపోతుంది, మనకు మంచి టేస్ట్ ఉంటుంది. వేడివేడిగా ఆకుకూర తిననప్పుడు. ఫస్ట్ అయితే ఒక 2 గ్లాసుల బియ్యానికి అయితే ఆయిల్ వేసుకున్నా. అలాగే ఇవన్నీ మసాలా దినుసులు, లవంగా, ఇలాచి, చెక్క, సాజీరా, ఆకు అన్నీ వేసుకొని అవి కొద్ది కొద్దిగా వేగగానే ఉల్లిపాయలు కచ్చపచ్చగా పచ్చిమిర్చి పేస్ట్ స్పైసీకి తగ్గట్టుగా పచ్చిమిర్చి పేస్ట్ వేసుకోగానే పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా రైస్కి సరిపోయేంత సాల్ట్. ఇవి ఒక 2 నిమిషాలు వేగగానే ఈ పుంటికూర, మేమైతే పుంటికూర అంటాము, ఇక కొంతమంది ఏమో గోంగూర అంటారు కదా. ఇవైతే నేను ఒక 3 కట్టలు అయితే తీసుకున్నా, పెద్ద పెద్దవి, కట్ చేసుకోలే, ఆకు అలాగే వేసేసిన. ఈ ఆకు నూనెలో మంచిగా ఉడికిపోతుంది. కొంచెం సిమ్లో పెట్టి కలుపుతూ ఉడికించాలి. ఆకంతా మంచిగా ఇట్లా ఉడికింది కదా, మంచిగా ఉడకబెట్టుకోవాలి. ఉడికిన తర్వాత ఒక గ్లాస్కి 1.5 గ్లాసుల చొప్పున నేనైతే 3 గ్లాసుల నీళ్లు వేస్తున్నా. ఒక 1 స్పూన్ అయితే బాద్షా మసాలా.
భక్ష కూడా తీసుకోవాలి.
ఇంకా మా వాటర్ అయితే మంచిగా మరుగుతున్నాయి కదా, నేనైతే ఒక 10 నిమిషాలు బియ్యం అయితే నానబెట్టేసుకున్నా. ఇప్పుడైతే బియ్యం వేసేద్దాం. ఇంకా మంచిగా కలిపేసుకొని ఒక 2 విజిల్స్ వచ్చే వరకు విజిల్ పెట్టేసుకుంటే గోంగూర పులావ్ అయితే రెడీ అయిపోతుంది. లంచ్ బాక్స్లో కూడా బాగుంటుంది రెసిపీ. కొంచెం స్టవ్ కూడా అయితే రఫ్ రఫ్గా ఉంది ఈరోజు. ఇంక ఇదైతే విజిల్ పెట్టేసిన కదా, అయితే ఈరోజు కొంచెం గోంగూర ఎక్కువ ఉంది అనేసి చట్నీ కూడా చేస్తున్నా అట్లే పచ్చికారంతో. ఇదైతే మంచిగా కడిగి పెట్టేసుకున్నా. ఆ వాటర్ మసిలినంతసేపు మీకు చూపించలేదు. ఇది నువ్వులు జీలకర్ర వేయించి పెట్టేసుకున్నాను, ఇవి మిక్సీలో వేస్తున్నా. ఇంకా పొద్దున అయితే బోండాలు చేసేసిన కదా, అది ఆయిల్ కడాయి ఉందని అందులోనే మన పుంటి కూరకు స్పైసీకి తగ్గట్టుగా పచ్చిమిర్చి, వెల్లుల్లి అండ్ రెండు వేసి నూనెలో వేయించుకుంటున్నా. పచ్చిమిర్చి అయితే ఇందులో పెట్టేసుకున్నా వేగిన తర్వాత. ఇంక ఇదైతే 2 విజిల్స్ వచ్చేసింది, స్టవ్ ఆఫ్ చేసేసుకున్నా. ఇక పుంటి కూర బాగా విజిల్ చూడు, ఈ పుంటికూర ఇందులో వేసిన తర్వాత మంచిగా నీళ్ళు అయితే ఎదలా వదిలేస్తుందో చూసారు కదా. నేనైతే మిరపకాయలలోనే ఆయిల్ వేసుకున్నా, దీంట్లో ఆయిల్ వేయలేను. వేస్తా అయితే ఎంబడే వేయొద్దు ఆయిల్ అనేది. ఇంక ఇప్పుడు ఇది వేసేసిన తర్వాత పసుపు వేసుకుందాం, ఒక 1 స్పూన్ పసుపు. ఈజీ, మనకు నోరు బాగాలేనప్పుడు కూడా ఎప్పుడైనా వేడివేడి అన్నంలో వేసుకొని తింటే అయితే చట్నీ బాగుంటుంది. ఇంకా అందుకే పప్పు అయితే చేసిన 2-3 సార్లు అనేసి కొంచెం ఎక్కువ తీసుకొని చట్నీ అయితే చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇలా వాటర్ అంతా వదిలిన తర్వాత ఇప్పుడు ఆయిల్ వేసుకోవాలి. ఫస్ట్ వేసుకోవద్దు ఆయిల్. ఇలా ఆయిల్ వేసుకొని దగ్గరికి వచ్చిన తర్వాత ఇక స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. చూడండి ఎంత మంచిగా మీకు దగ్గరకు వచ్చిందో. పోయే వరకు చట్నీ కూడా అయిపోతుంది. ఫస్ట్ అయితే నువ్వులు జీలకర్ర వేసేసుకున్నాం కదా అందులో. ఇంక ఇప్పుడు పచ్చిమిర్చి వెల్లుల్లి రెబ్బలు వేసుకొని స్పైసీకి రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసుకొని ఇవన్నీ మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇంకా ఇది చల్లారాలనేసి ప్లేట్లో వేసుకొని ఫ్యాన్ కింద అయితే పెట్టుకున్నా, తొందరగా అయిపోవాలని. నువ్వులు పచ్చిమిర్చి వెల్లుల్లి పేస్ట్ ఇప్పుడైతే చల్లారిన తర్వాత మళ్ళీ నేను వేయించుకున్న బాండిలో పెట్టి కలిపేస్తున్నా. ఎందుకు అలాగే మిక్సీ పట్టేయచ్చు కదా అనుకోవచ్చు మీరు. నేను ఇది మళ్ళీ ఎందుకు కలుపుతున్నా అంటే దాంట్లోనే వేసేసినాం అనుకో అంత కలవదు సరిగ్గా. ఒక 2 రౌండ్లు వేసేసినాం అనుకో తినబుద్ధి కాదు. వేసి వేయనట్టు రౌండ్ తిప్పి తిప్పనట్టుగా తిప్పాలి, అప్పుడే మనకు రోటి పచ్చడిలాగా అవుతుంది. తింటున్నప్పుడైనా తినాలనిపిస్తుంది. మొత్తం పేస్ట్ లాగా అయితే దాన్ని చూడబుద్ధి కూడా కాదు. అందుకని నేను ఫస్ట్ ఈ పేస్ట్ని నువ్వులు పచ్చిమిర్చి పేస్ట్ని అంతా ఈ ఆకుకూరకంతా పట్టించేసిన. ఇప్పుడు పట్టించి మనం మిక్సీలో వేసేసుకొని ఒక్కటే రౌండ్ ఆపుతూ ఒక 2 రౌండ్లు ఇట్లా వేసేసినాం అనుకో, అప్పుడు మనకి రోటి పచ్చడి లాగా అవుతుంది. చూసిరా, ఒక్కటే రౌండ్ వేసినా ఇంకొక రౌండ్ ఇట్లా తిప్పినా కానీ దీని పని అయిపోయేది. ఒక్కటే ఒక్క రౌండ్ వేయాలి. ఇక నేను ఒక్క రౌండ్ వేసినందుకు కొంచెం ఆకాకు కనిపిస్తుంది. ఇంకో రౌండ్ తిప్పినుంటే మాత్రం అంతే ఖరాబ్ అయిపోతుండే చట్నీ. అందుకే నేను అలా అయితే కలిపి వేసేసిన. ఇంకా పోపు కోసం అయితే ఆయిల్ పెట్టేసుకొని జీలకర్ర ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు. ఇంకా మంచిగా అంతా కలిసేటట్టు ఆయిల్ అంతా కలిసేటట్టు కలిపేసుకొని వేడి వేడి అన్నంలో తింటే అయితే ఇంకా సూపరు సూపరు. ఇంక ఇప్పుడైతే పలావ్ కదా, ఇంకా ఇది నేనైతే ఇక పక్కకు పెట్టేసుకుంటున్నా. చూసేద్దాం మరి. చూడండి అయితే ఇది మనం ఏదైనా ఒక గిన్నెలోకి వేసుకుంటే మనకు మంచిగా వస్తుంది. నేనైతే మీకు ఇప్పుడు చూపించడం కోసం అయితే ప్లేట్లో అయితే ఫ్రెండ్స్ ఇక చూడండి, నేనైతే ఫ్యాన్ కిందకి అయితే వచ్చేసిన. గోంగూర పులావ్ ఇలా పిల్లలకైతే లంచ్ బాక్స్లో కూడా బాగుంటుంది. మనం పొద్దున్న ఏదైనా టిఫిన్ చేస్తాం కదా, ఇలాంటి కర్రీస్ లేకుండా చేయాలంటే ఇలా కుక్కర్లో కానీ గిన్నెలో కానీ ఈజీగా తొందరగా అయిపోతుంది. ఇంతకుముందు తోటకూర బిర్యానీ కూడా అయితే చూపించిన కదా మీకు, సేమ్ అన్నీ ఒకే విధంగా కొంచెం చిన్న చిన్న మార్పులతో చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చూసేస్తున్నా, మీకు నచ్చితే అయితే చేసుకోండి. బిర్యానీలో దాంట్లో అయితే నిమ్మకాయ పిండుకుంటాం కదా, ఇది గోంగూర కాబట్టి కొంచెం పుల్లగా ఉంటుంది కాబట్టి నిమ్మకాయ పిండుకునే అవసరం లేదు. ఒక పెరుగుతో తినేస్తే సరిపోతుంది. ఎట్లుంది సన్నీ? అమ్మ సన్నీ పుల్లగా ఉంటుంది వద్దు వద్దు అన్నాడు, అందుకే అడుగుతున్నా. బాగుందా?
సో ఫ్రెండ్స్ ఈరోజు అయితే మన బ్లాగ్ అయితే ఇలా ఉంది. సో మీకైతే నేను చూపిస్తాను కూలర్ అయితే క్లీన్ చేసిన తర్వాత ఎలా పెట్టామంటే. సో ఇక్కడైతే చూడొచ్చు, కూలర్ అయితే చేసి ఇక్కడైతే పెట్టేసినాం మేము. ఈ బెడ్షీట్, పాత బెడ్షీట్ పెట్టేసి మొత్తం ఇట్లా ప్యాక్ చేసినాం, మళ్ళీ దుమ్ము ఏం పడద్దని. సో ఈరోజు మన బ్లాగ్ వచ్చేసి అయితే ఇది. సో మీకు ఈ బ్లాగ్ నచ్చితే అయితే లైక్ చేయండి. మీరు ఇంకా సపోర్ట్ చూపించారంటే నేను మీకు ఇంకా మంచి మంచి బ్లాగ్స్తో పెడతాను, బ్లాగ్స్ అప్లోడ్ చేస్తాను. Thank you for watching.